ఈ చొల్లంగి అమావాస్య అనే పేరు ఏ విధంగా వచ్చిందయ్యా అంటే దానికి ఒక పురాణ గాథ ఉంది. దాని ఐశిష్యం అంతా కూడా మన ఆంధ్ర ప్రాంతంలోనే ఉంది. దాని గురించి మనం ఇప్పుడు చెప్పుకుందాం. గోదావరి జిల్లా కాకినాడకు దక్షిణంగా యానాం రోడ్డు మీద 3 మైళ్ళ దూరంలో చొల్లంగి అనే గ్రామం ఉందంట. గోదావరి 7 పాయల్లో ఒకటైన తుల్యభాగా ఇక్కడ సముద్రంలో కలుస్తుందని, గౌతముడు తీసుకొచ్చిన గోదావరి జలాల్ని 7 ఋషులు 7 పాయలుగా తీసుకొని పోయి 7 స్థానాల్లో సంగమించే విధంగా చేశారు అని చెప్పి పురాణాలు చెబుతూ ఉన్నాయి. సప్త ఋషులు తెలుసు కదండి. ఈ సప్త ఋషులు ఏం చేశారయ్యా అంటే గౌతముడు తీసుకొచ్చిన గోదావరి నదిని 7 పాయలుగా తీసుకొని పోయారంట. ఒక్కొక్క ఋషి ఒక్కొక్క ప్రాంతంలో ఈ పాయల్ని సముద్రంలో సంగమించే ప్రాంతాలని ఏర్పాటు చేశారంట. ఆ